జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి ఈ రోజుల్లో. కానీ ఆ జుట్టు తెల్లబడకుండా చూసుకోవాలి. తెల్లబడిన జుట్టు కూడా నల్లగా అవ్వడానికి మనం ట్రై చేసుకోవాలి. ఎలాంటి కెమికల్స్ వాడకుండా, నో సైడ్ ఎఫెక్ట్స్, న్యాచురల్ పద్ధతిలో జుట్టు పెంచుకోవడానికి కూడా రెండిట్లకి ఇదే ఉపయోగపడుతుందండి. జుట్టు తెల్లబడకుండా ఉండడానికి, తెల్లబడిన జుట్టు నల్లబడడానికి, అలాగే ఊడిన జుట్టు రావడం కోసం కూడా, అలాగే హెయిర్ ఫాల్ అన్నది బాగా తగ్గాలి, చిట్లిపోకుండా ఉండాలి, జుట్టు అన్నది బ్లాక్ అవ్వాలి, ఒత్తుగా పెరగాలి అనుకుంటే కనుక ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి. అలాగే చాలామందికి కూడా షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. దానికోసం తీసుకున్నది బంతిపూలు. బంతిపూలు చాలా సింపుల్గా మనకేమి అంటే కొంతమందికి తెలియక దండలు మనం గుమ్మానికి వేసుకొని అయిపోయిన తర్వాత నదిలోనో బయటనో పడేస్తూ ఉంటాం. అలా కాదండి, చాలా ఉపయోగాలు ఉన్నాయి బంతిపూల వల్ల. తెలిస్తే వదలరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ రేకలు అన్నది మీరు విడివిడిగా తీసుకొని ఇనప కళాయిలో వేయండి. కొద్దిగా వేసి స్టవ్ మీద పెట్టండి. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కదా ఆ రేకలు అన్నది, ఆ పచ్చి పోయేంత వరకు కొద్దిగా, ఎక్కువ కాదు, వేయించండి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి బంతిపూల వల్ల. మీకు రిజల్ట్ అన్నది పక్కా వెంటనే కూడా తెలుస్తుంది. ఇప్పుడు మనం చేసే దీనివల్ల మీకు రిజల్ట్ పక్కా తెలుస్తుంది. కొద్దిగా పచ్చిపోయిన తర్వాత కొబ్బరి నూనె వేస్తున్నాను నేను. కొబ్బరి నూనె ఒక 50 గ్రాములు వేసుకోండి. ఎందుకంటే బంతిపూలు ఆయిల్ పీల్చదు, మనం ఎంత వేసామో అంత మనకే వదిలేస్తుంది. కాబట్టి కొబ్బరి నూనె 50 గ్రాములు వేయండి. కొద్దిగా వేపండి. కొద్దిగా వేగింది అనుకున్నప్పుడు ఆముదం వేయండి. ఆముదం అంటే క్యాస్టర్ ఆయిల్ మంచి తీసుకురండి, తీసుకొచ్చి వేసుకోండి. కొద్దిగా 100 గ్రాములు కొబ్బరి నూనె, 50 గ్రాములు కొబ్బరి నూనె వేసామనుకోండి, ఒక 20 గ్రాములు ఆముదం వేసుకుంటే సరిపోతుంది. ఆముదం వేసిన తర్వాత మనకు కొద్దిగా నురగలాగా వస్తుంది, కంగారేం పడనవసరం లేదండి. ఆ తర్వాత మెంతులు 1 స్పూన్ వేసుకోండి. స్టవ్ కట్టేసేయండి, ఎందుకంటే ఆ వేడి మనకి సరిపోతుంది. వడపోసుకోండి. వడపోసుకున్నప్పుడు వెంటనే వడపోసేయండి, ఆగనవసరం లేదు. వడపోసిన తర్వాత చల్లార పెట్టుకొని మీరు ఎప్పుడు రాసుకుందాం అనుకుంటున్నారంటే డైలీ రాసేసుకోండి. రాసి స్కాల్ఫ్కి, పైకి, నుదుటికి, కిందకి, చిగుర్లకి మొత్తానికి రాసి మసాజ్ చేసుకొని తల జడేసేసుకోండి. వేసేసుకొని రేపు ఉదయం స్నానం చేయాలా అంటే అవసరం లేదు, చేయాలి అనుకుంటే చేయండి.
రాసుకోండి, మసాజ్ చేసుకోండి. 1 వీక్ మొత్తం రాసుకోండి. శుక్రవారం శనివారం తలస్నానం చేయండి, లేదంటే డైలీ రాసుకోండి, డైలీ తలస్నానం చేసుకోండి, లేదా 2 రోజులకు ఒకసారి అయినా రాసి చెయ్యండి, మీ ఇష్టం, మీ వీలుని బట్టి తలస్నానం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ రాసి మసాజ్ చేసుకోండి అంతే. నెక్స్ట్ అది ఆయిల్ తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ రేకలు తీసుకొని, ఇది ప్యాక్, ఇప్పుడు చెప్పేది ప్యాక్ అనమాట. వైట్ హెయిర్ రాకుండా చేయడం కోసం, అదేమో జుట్టు పెరగడం కోసం ఆయిల్, ఇదేమో వైట్ హెయిర్ రాకుండా ఉండాలి, వచ్చిన వైట్ హెయిర్ కూడా మనకి బ్లాక్ అవ్వాలి. దానికోసం మళ్ళీ రేకలు కొద్దిగా తీసుకొని ఇనపకలాయిలోనే కొంచెం నీళ్లు పోసుకోండి, ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఉడికించండి. ఇది వైట్ హెయిర్ని ఆపుద్దండి బాగా, అంటే అసలు వైట్ హెయిర్ రాకుండా ఉంటుంది చూసారా, వాళ్ళు కనుక రాసుకుంటే వైట్ హెయిర్ ఎప్పటికీ రానివ్వదు. వచ్చిన వాళ్ళు రాసుకుంటే, అంటే ఇప్పుడిప్పుడే వస్తున్న వాళ్ళు రాసుకుంటే, ఒక 3 నెలలు రాసుకుంటే ఆ వైట్ హెయిర్ కాస్త బ్రౌన్ నుంచి బ్లాక్ అయిపోతుంది. వెంటనే మనకి బ్రౌన్ అవుతుంది, ఆ తర్వాత వెంటనే మనకి బ్లాక్ అవ్వడానికి 3 నెలలు పడుతుంది. అలా ఉడికిన తర్వాత ఉట్టి బంతి పువ్వులే మనం ఉడికించుకోవాలి, ఇందులో ఏం మనం కలపనవసరం లేదు. అలా ఉడికిన నీళ్ళు వడపోసుకోండి, వడపోసుకొని ఆ నీళ్ళు పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ఇనప కళాయి తీసుకోండి, తీసుకొని ఆ ఇనప కళాయిలో మనం ప్యాక్ వేసుకోవాల్సిన కొన్ని ఐటమ్స్ వేసుకోవాలి. అందుకోసం ఇనప కళాయి తీసుకోవాలి, ఇంకా వేరే కళాయి మనకు పనికి రాదండి, ఇనప కళాయే తీసుకోండి. నేను ఫస్ట్ తీసుకున్నది ఉసిరి పొడి, సారీ గుంటగలగరాకు. నేను ఫస్ట్ తీసుకున్నది గుంటగలగరాకు. ఇది దేనికంటే జుట్టు నలుపు అవడం కోసం చాలా బాగా మనకు పనిచేస్తుంది. మీకు అసలు ఇందులో నిర్మోహమాటమే లేదు. ఆకు కూడా దొరుకుతుందండి, ఆకు దొరికితే కూడా వేసుకోవచ్చు. పొడి వేస్తున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ వేస్తున్నది ఉసిరి పొడి. ఇది జుట్టు పెంచడంలో చాలా స్పీడ్గా మనకు పెంచుతుంది, హెయిర్ ఫాల్ అనేది బాగా తగ్గిస్తుంది, రిజల్ట్ వెంటనే చూపిస్తుంది. ఉసిరి కానీ గుంటగలగర కానీ. ఇప్పుడు నేను వేస్తుంది మెహందీ గోరింటాకు పొడి వేస్తున్నాను, ఒక స్పూను. అన్నీ మూడు కూడా ఒకే ఒక్క స్పూన్ వేసుకున్నాం. చూశారు కదండి. జుట్టును బట్టి, జుట్టు పెద్దది అనుకోండి, 2 2 2 స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు మనం బంతి పూలతో నీళ్లు తయారు చేసుకున్నాం చూసారా, వడపోసుకున్న నీళ్లు. ఆ నీళ్లు కొద్ది కొద్దిగా వేసి ప్యాక్ లాగా కలపండి, మరీ పలచగా కలపద్దు, ఒక ముద్దలాగా కలుపుకోండి. అంటే తలకి పట్టి ఉండాలి కదా స్కాల్ఫ్కి, ఆ విధంగా మీరు కలుపుకోండి. నేను తయారు చేసిన నీళ్ళన్నీ పట్టేసాయి నాకు, ఎందుకంటే ఒక్కొక్క స్పూనే వేసాను కాబట్టి సరిపోయింది. 2 స్పూన్లు వేసుకుంటే మీరు కొంచెం నీళ్ళు ఇంకొక గ్లాస్ ఎక్కువ పోసుకోండి, ఎందుకంటే మనం సగం గ్లాస్ వరకు మరిగిస్తాం కదా, అందుకని. బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత మీరు దీన్ని ఏం చేయాలంటే రాత్రంతా మూత పెట్టేసి వదిలేసేయాలి. ఆయిల్ రాసుకున్నారు కదా, ఆయిల్ రాసుకున్న తల మీద ఈ ప్యాక్ పెట్టద్దు. తలస్నానం చేసిన తర్వాత మీరు ఈ ప్యాక్ పెట్టుకోవాలి.
ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అనేది మీరు రాసేసుకోండి, డైలీ రాసేసుకోండి. అదేంటంటే జుట్టు బాగా పెంచడం కోసం, చుండ్రు లేకుండా ఉండడం కోసం, హెయిర్ ఫాల్ తగ్గడం కోసం, చిట్లిపోయిన హెయిర్ని మళ్ళీ మన రీగ్రోత్ చేయడం కోసం ఆ ఆయిల్ అన్నది చాలా బాగా పనిచేస్తుంది. రిపేర్ చేస్తుంది, మన జుట్టుని బాగా రిపేర్ చేస్తుంది, చేసి మన జుట్టు మనకి ఇచ్చేస్తుంది. ఇది ఏంటంటే వైట్ హెయిర్ రాకుండా ఉండడం కోసం, వచ్చిన వైట్ హెయిర్ కూడా ఫస్ట్ బ్రౌన్లోకి తీసుకొని వచ్చి ఒక 3 మంత్స్ తర్వాత బ్లాక్లోకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంది. జుట్టుని పెంచుద్ది కూడా, ఇది కూడా దీనికి కూడా గుణం ఉంది. అందుకని మీరు రాత్రంతా మూత పెట్టేసి పక్కన పెట్టండి. పొద్దున్న లెగిసి నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు, చూడండి. ఈ విధంగా మనకు తయారవుతుంది. చలికాలం కాబట్టి ఇంకొంచెం ఇంకా ఎక్కువ ఉంచుకుంటే మనకు కొంచెం ఇంకా బ్లాక్ అవుతుందన్నమాట. ఎండాకాలం అయితే మాత్రం మనకు అన్ని నైట్ అంతా అవసరం లేదండి, 4 గంటలు ఉంచుకుంటే బ్లాక్ అయిపోద్ది. ఇది తీసి మీరు అప్లై చేసుకోవడమే తలకి, అంతే. అప్లై చేసుకొని కరెక్ట్గా ఒక గంట ఉంచుకోండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఆ గంట తర్వాత తలస్నానం చేయండి, ఉట్టి నీళ్ళతోనే, షాంపూ వద్దు ఆ రోజు. మరుసటి రోజు మీరు షాంపూ పెట్టుకోండి. మీకు ఫస్ట్ బ్రౌన్ అవుద్ది హెయిర్. ఏంటి వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి, వైట్ హెయిర్ లేని వాళ్ళకైతే అసలు ఇబ్బందే లేదు, ఎందుకంటే అసలు రాదు. వైట్ హెయిర్ అనేది ఎప్పటికీ రాదు, ఏ 70 సంవత్సరాలకు వస్తుంది. ఎందుకంటే ఇది ఎలాంటి కెమికల్స్ కాదు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు. న్యాచురల్ పద్ధతిలో మనం వేసుకుంటున్నాం డైని, మనకి ఇబ్బంది కూడా రాదు. చూసారు కదా ఎలా ఉందో ముద్ద. ఇది మీరు అప్లై చేసేసుకొని తల కడిగేసుకోండి, కడిగేసుకొని ఆరబెట్టేసుకోండి. మెత్తని టవల్తో తుడిచేసుకొని ఆరబెట్టుకోండి. మరుసటి రోజు తలస్నానం చేసుకోండి. ఇలా మీరు వారం మొత్తం కాకుండా నెలకు ఒక 3 సార్లు చేసుకోండి. నెలకి 3 సార్లు పెట్టండి, అప్లై చేయండి చాలు. మీకు జుట్టు ఎలా పెరుగుతుందో, ఏ విధంగా పెరుగుతుందో, వైట్ హెయిర్ అన్నది ఎంత కంట్రోల్ అవుతుందో, అసలు రాకుండా ఎలా చేస్తుందో మీకు రిజల్ట్ అనేది మీరు చూస్తారు. అందరికీ షేర్ కూడా చేస్తారు, ఎందుకంటే చాలా మంచిది ఇది. మీకు నచ్చితే.